Welcome to my channel One Step Talkies. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఈరోజు మీకోసం ఒక లగ్జరీ వెహికల్ తీసుకొచ్చాను. Tata Safari two point zero X Z plus diesel variant. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇది ట్వంటీ ట్వంటీ టూ మోడల్. ఇది డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Well maintained, single owner, showroom track కూడా ఉంది. ఈ వెహికల్కి మనకి సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ని చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. ఇప్పుడు వెహికల్ మొత్తం చూపిస్తాను. మనకి సైడ్ వ్యూస్లో కూడా ఎక్కడ కూడా ఏ స్క్రాచెస్ లేవు. టైర్స్ కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. మనకి గ్లాసెస్ వచ్చి షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసెసే ఉన్నాయి. Back side, front side, front left side అన్ని గ్లాసెస్ కూడా మనకి ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయన్నమాట. నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. థర్టీ పర్సెంట్ యూజేజ్ అయింది. ఈ వెహికల్కి ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. మీకు స్క్రీన్ మీద డీలర్ ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను, మీరు అతన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు అడ్రస్, లొకేషన్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఈ వెహికల్ ఫ్యూయల్ ట్యాంక్ వచ్చి ఫిఫ్టీ లీటర్స్, డ్రైవింగ్ రేంజ్ వచ్చి eight hundred and seven kilometers. ఇప్పుడు నేను మీకు ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను. మనకి నాలుగు డోర్లకి పవర్ విండోస్ ఇచ్చారు. మనం ఫ్రంట్ డోర్ నుంచే అన్ని విండోస్ కూడా ఆపరేట్ చేయొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మిర్రర్లు కూడా మనం ఇంటర్నల్గా ఆపరేట్ చేయవచ్చు. సీట్లన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. డాష్ బోర్డ్ కూడా నీట్గా ఉంది. మనకి దీంట్లో టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫ్రంట్ స్టీరింగ్లో ఒకటి వస్తుంది, లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్ మీద ఒకటి వస్తుంది. ఈ వెహికల్ని మనం కీతో కాకుండా పుష్ బటన్తో స్టార్ట్ చేయొచ్చు. మనకి sunroof, power steering, power windows, central locking, auxiliary pin, U S B, Bluetooth, central A C, steering మొత్తం మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్తో ఉంది. ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూడండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine meter reading. Touch screen వచ్చి సెవెన్ ఇంచెస్. మీకు పార్కింగ్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ వ్యూ ఎలా ఉందో చూడండి. Inbuilt music system, A C, cup holder, arm rest with స్టోరేజ్తో ఉంది. ఈ వెహికల్లో మనకి టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నాలుగు ఎయిర్ బ్యాగ్స్ ఫ్రంట్లోనే ఉంటాయి. డ్రైవర్ సీట్కి, ప్యాసింజర్ సీట్కి మొత్తం కలిపి నాలుగు ఎయిర్ బ్యాగ్స్. అలాగే బ్యాక్ సైడ్ వచ్చి three air bags left side, three air bags right side windows ఉంటాయి. బ్యాక్ సైడ్ సీట్లు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. బ్యాక్ సైడ్ విండోస్ కూడా మనకి పవర్ విండోసే. ఇది సెవెన్ సీటర్ వెహికల్. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంది.
సన్ రూఫ్ వచ్చి పెనరోమిక్ ఇచ్చారు. ఇప్పుడు మీకు సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సన్ రూఫ్ కూడా మనం ఎలక్ట్రికల్గా ఆపరేట్ చేయొచ్చు. దీని కంట్రోల్స్ అన్నీ మనకి లోపలున్న మిర్రర్ దగ్గర రూఫ్కి ఇచ్చారు. ఇప్పుడు మీకు ఇంజన్ ఎలా ఉందో చూపిస్తాను. టాటా వెహికల్స్ బిల్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఇంజన్ చూపిస్తాను. ఈ వెహికల్ ఇంజన్ వచ్చి nineteen fifty six C C with four cylinders. దీని మైలేజ్ వచ్చి పదహారు కిలోమీటర్లు ఇస్తుంది. మనకి బ్యాటరీ, ఇంజన్, ఇంజన్ ఆయిల్ అన్నీ చాలా నీట్గా ఉంది. బ్యానెట్ కూడా నీట్గా ఉంది, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఇప్పుడు మీకు ఈ వెహికల్లో బూట్ స్పేస్ ఎంత ఉందో చూపిస్తాను. లగేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ సీట్ ఫోల్డ్ చేసుకుంటే మీకు స్పేస్ చాలా ఎక్కువ వస్తుంది, ఎక్కువ లగేజ్ పెట్టవచ్చు అన్నమాట. ఈ వెహికల్లో స్టెప్నీ వచ్చి మనకి కింద భాగంలో ఇచ్చారు, మీకు అది చూపిస్తాను చూడండి. మనకి ఈ వెహికల్ ప్రైస్ వచ్చి ఇరవై ఒక్క లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది negotiable. Thank you for watching. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే కామెంట్లో మీరు మెన్షన్ చేయండి, మీకోసం ఆ వెహికల్ కూడా చేస్తాను. Thank you, thank you for watching.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.